Hi viewers, welcome to MARKETMADDY. రేపు మార్కెట్ ఎలా ఉంటుందనేది ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే మొన్న ఫ్రైడే రోజు మార్నింగ్ మా వాతావరణం చాలా భయంకరంగా ఉండింది. ఎందుకంటే మార్నింగ్ ఏదో అటాక్ జరిగింది, ఇజ్రాయెల్ ఇరాన్ మీద ఏదో చేసిందని సమ్ న్యూస్ అయితే వచ్చింది. దానివల్ల మార్నింగ్ అందరూ మనం అంటే డౌ ఫ్యూచర్స్ ఎలా ఉంటాయని చెక్ చేసుకునే దానికి ఓపెన్ చేయగానే -500 పాయింట్స్ డౌ ఉంది. అలానే ఆల్ ఏషియన్ మార్కెట్స్ అన్నీ -2% ఉన్నాయి. టోటల్ మన డౌ ఫ్యూచర్స్ మైనస్ ఉంది, ఇది మైనస్ ఉంది. మన GIFTNIFTY చూస్తే అది -350 పాయింట్స్ ఉంది. ఇటువంటి కండిషన్లో నార్మల్గా అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, భారీగా పడిపోతుంది, ఎందుకంటే వార్ ఆల్రెడీ మొదలైపోయిందనే ఉద్దేశంతో అందరూ ఉంటారు, ఇది కంపల్సరీ. కానీ జరిగింది ఏంటి, డౌన్ ఓపెన్ అయింది. డౌన్ ఓపెన్ అయిన తర్వాత బౌన్స్ బ్యాక్ అయింది, ఆల్మోస్ట్ అప్ 150 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY 150 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY అరౌండ్ 500 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది ఎందుకైంది అని చెప్పంటే దానికి నేను అందుకనే మీకు ముందు నుంచి చెప్తూ వస్తున్నాను, don't bother about external factors, don't bother about anything other than our trend levels అని చెప్పని. ఈ ట్రెండ్ లెవెల్స్లో మీకు ఏంటంటే మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత ఈరోజు యాక్చువల్లీ మన ట్రెండ్ కానీ గ్రాఫ్ కానీ చూసుకుంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది, డౌన్ ఓపెన్ అయింది, డౌన్ ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది, అక్కడి నుంచి సెకండ్ లెవెల్ టచ్ అవ్వగానే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయిపోయింది. బౌన్స్ బ్యాక్ అయి మళ్ళీ ఓపెన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది అనేది మీరు చెక్ చేసుకోండి. అది ఎంత ఫాస్ట్గా పెరిగిందంటే అది అన్ఇమాజినబుల్ స్పీడ్తో పెరిగిపోయింది, చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. ఎప్పుడు పెరిగింది? ఓపెన్ దాటింది, ఓపెన్ దాటిన తర్వాత ఆల్మోస్ట్ 22,147 వరకు వెళ్ళింది. ఏది హై, హై టచ్ అయింది 22,179 టచ్ అయింది అండ్ 22,147 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు ఈ రోజు వార్ అనేది మొదలైన తర్వాత వాడు వేస్తుంటాడు, వీడు వేస్తుంటాడు, వీటిని బేస్ చేసుకుని మీరు ట్రేడింగ్ ఎలా చేస్తారు? ఒక సెకండ్ ఆలోచించండి. వాటి బేస్ మీరు ట్రేడింగ్ చేయాలంటే అది ఎంత డిఫికల్ట్ అవుతుంది అనేది మీరు ఒకసారి ఆలోచించండి. పోనీ అది లేకుండా మీరు రెగ్యులర్గా ఏ విధంగా ట్రేడ్ చేస్తారని చెక్ చేసుకుంటే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఫాలో అవుతారు. మీ అందరికీ తెలుసు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఫాలో అయితే అసలు ఏం అర్థం కాదని చెప్పని. క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అవుతుందో తెలియదు, ఎందుకంటే అందరూ 5 minutes candle setting పెట్టుకుంటారు టైం ఫ్రేమ్, లేదంటే కొంతమంది 15 minutes time frame పెట్టుకుంటారు. సో అంతలోపల మార్కెట్లో anything can happen. 15 minutes time frame మీరు క్యాండిల్ పెట్టుకుంటే అంతలోపలికి ఎనీథింగ్ can happen. ఎందుకంటే ఆ 15 నిమిషాల్లో NIFTY కానీ BANKNIFTY కానీ పైకి వెళ్ళి కిందకి వెళ్ళి తర్వాత వచ్చి ఓపెన్ కన్నా పైన కానీ అప్ ఓపెన్ అయితే అప్పుడు మీకు గ్రీన్ క్యాండిల్, ఓపెన్ కన్నా కింద ఓపెన్ అయితే మీకు రెడ్ క్యాండిల్, ఈ టైప్లో వస్తూ ఉంటుంది.
ఇది మెయిన్. ఇక్కడ హ్యాడిల్ ఎక్కడ వస్తుందంటే మీకు NIFTY కానీ, BANKNIFTY కానీ, FINNIFTY కానీ, SENSEX కానీ మీరు ఏ ఇండెక్స్ అయినా ట్రేడ్ చేయండి, దాంట్లో మీకు ఎక్కడ ఓపెన్ అవుతుందనే తెలియదు మీకు చార్ట్, లైవ్ చార్ట్స్లో. దానివల్ల ఏమవుతుంది, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అది ఓపెన్ పైన ఉందా తెలియదు, ఓపెన్ కన్నా కింద బ్రేక్ అవుతుందా తెలియదు, అసలు ఏం తెలియదు, మీకు ఐడియా ఉండదు. మీరు మెయిన్ మేము ముందు నుంచి చెప్తూ వస్తుంది గత 2 years నుంచి ఏంటంటే మీరు ఓపెన్ is the main, ఎక్కడ ఓపెన్ అవుతుందనేది ఇంపార్టెంట్. ఓపెన్ పైన ఉందా కింద ఉందా అనేది కూడా ఈక్వల్ ఇంపార్టెంట్ నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. అందుకని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేదానికి మన లైవ్ బైసల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటు మేము live charts, live trend level charts open అయిన తర్వాత లెవెల్స్ ఫామ్ అయ్యేటట్టు మేము ఆల్రెడీ ఎప్పటి నుంచో మా దగ్గర ఉంది, మేము ఇవ్వడం మొదలుపెట్టాం మా సబ్స్క్రైబర్స్కి. ఇప్పుడు మీకు దీనివల్ల ఏమవుతుంది అని మీరు అడగచ్చు. మీరు ఓపెన్ అయింది అనుకోండి, open first yellow colour line ఒకటి ఫామ్ అయిపోతుంది ఓపెన్, అది మీకు అంటే త్రూ అవుట్ the day కనిపిస్తుంది. ఎందుకంటే ఓపెన్ is fixed, అది మారదు కదా. So through out the day కనిపిస్తూ ఉంటుంది. ఏ టైంలో మీకు ఈవెన్ 2 గంటలప్పుడు ఓపెన్ బ్రేక్ అయినా పడిపోతుంది, 1:30కి ఓపెన్ క్రాస్ అయినా పెరుగుతుంది. సో ఓపెన్ బ్రేక్ అయితే పడిపోతుంది, ఓపెన్ క్రాస్ అయితే పెరుగుతుంది. ఇది బేసిక్ ఫండమెంటల్ ఎప్పటి నుంచో నేను చెప్తూ వస్తున్నది మీకు. ఇక్కడ మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అక్కడ మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో మీకు ఇటువంటి ఏం తెలియదు. ఒకవేళ పైనకి వెళ్తున్నది అనుకోండి, ఫస్ట్ గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది అనుకోండి, 5 minutes candle, దాంట్లో పైకి అయితే ఎక్కడి వరకు వెళ్తుంది మీకు తెలియదు, ఏ లెవెల్ వరకు వెళ్తుంది, ఆ లెవెల్ దగ్గర నుంచి రివర్స్ వస్తుందా లేదో తెలియదు. ఒకవేళ డౌన్ ఓపెన్ అయింది అనుకోండి, ఏ లెవెల్ నుంచి వస్తున్నది తెలియదు మీకు, ఏ డౌన్ దగ్గర ఏ లెవెల్ దగ్గర డౌన్ సైడ్ వరకు వెళ్తుంది, ఎక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది అనేది మీకు తెలియదు. కానీ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఏ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది క్లియర్గా తెలుస్తుంది. ఓపెన్ పైన కానీ వెళ్తున్నది అనుకోండి, గ్రాఫ్ చార్ట్ వెళ్తున్నది అనుకోండి, అది గ్రాఫ్ ఎక్కడి వరకు వెళ్తుంది ఫస్ట్ టైం అది తెలుస్తుంది మీకు. ఆ లెవెల్స్ ఫామ్ అయిపోయి ఉంటాయి, ఫస్ట్ హై తెలుస్తుంది. ఫస్ట్ హై కూడా క్రాస్ అయింది అనుకోండి, సెకండ్ హై ఎక్కడి వరకు వెళ్తుంది తెలుస్తుంది. అక్కడి నుంచి ఒకవేళ రివర్స్ వస్తున్నది అనుకోండి, ఆ సెకండ్ హై బ్రేక్ అవుతున్నది అనుకోండి, అది ఎక్కడి వరకు వస్తుంది అనేది మీకు క్లియర్ తెలుస్తుంది. ఎందుకంటే దాని కింద ఫస్ట్ హై ఉంటుంది, దాని కింద ఓపెన్ ఉంటుంది, ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత లో 1 ఉంటుంది, లో 2 ఉంటుంది. ఈ లెవెల్లో కంటిన్యూస్గా మీకు పడడం కానీ పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. నేను చాలాసార్లు మీకు చెప్తూ వస్తున్నాను, ఏది ఏం జరిగినా సరే మార్కెట్ దాని ఇష్టం వచ్చినట్టు ఎరాటిక్గా అబ్నార్మల్గా పోదు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పి చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. మార్కెట్ ఓపెన్ అవడమే ఎరాటిక్గా ఓపెన్ అవుతుంది. ఒకవేళ up by 100 points open అవ్వచ్చు, డౌన్ బై 100 పాయింట్స్ ఓపెన్ అవ్వచ్చు, డౌన్ బై 200 పాయింట్స్ ఓపెన్ అవ్వచ్చు, up by 200 points open. Only open is not in our hands.
అది కూడా మీకు టీసీఆర్ లెవెల్స్ తెలిస్తే అది కూడా మీ కంట్రోల్లో ఉంటుంది. ఓపెన్ అయిన తర్వాత మాత్రం market cannot go beyond your control. ఎందుకంటే మన చార్ట్స్ కానీ మీరు లైవ్ కానీ చూస్తుంటే కంపల్సరీగా మీకు దాంట్లో లెవెల్స్ క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఏ లెవెల్ దగ్గరికి వెళ్తున్నది, లెవెల్ దాటిన తర్వాత ఏమవుతున్నది, లెవెల్ బ్రేక్ అయిన తర్వాత ఏమవుతున్నది అని ఇవి క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. ఇది మీరు జస్ట్ గుర్తుపెట్టుకొని మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ కానీ మీరు కానీ వాడుతూ ఉన్నారనుకోండి, మీకు చాలా ఈజీగా అలవాటు అయిపోతుంది ట్రేడింగ్ సింపుల్గా ఎలా చేసుకోవాలని చెప్పాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీంట్లో ట్రేడింగ్లో మెయిన్ ఏంటంటే 90% మంది option buyers, option sellers, whatever it is, option traders are 95% people are option traders ఉంటారు. ఒక 5% 10% వాళ్ళు they will be future traders ఉంటారు. ఎస్పెషల్లీ ఇండెక్స్ సంబంధించి నేను మనకు రోజు ఒక ఎక్స్పైరీ ఉంది. ఈ ఎక్స్పైరీ రోజు చాలామంది టెంప్ట్ అయిపోయిన out of the money options trade చేసిన ట్రై చేస్తారు. అది కాస్త రివర్స్ అయింది అనుకోండి, అవుట్ ఆఫ్ the money కాస్త పోలేదనుకోండి, అది టోటల్ మనీ పోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎందుకు out of the money trade చేస్తారంటే మధ్యలో మీకు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ పెద్ద గ్రీన్ బార్ ఫామ్ అయింది అనుకోండి, మార్కెట్ భారీగా పెరిగిపోతుందని కన్క్లూషన్కి వస్తారు. వాళ్ళకి లెవెల్స్ కూడా ఐడియా ఉండవు, ఏముండవు. నిన్న మార్నింగ్ మీరు చూడండి, అంటే ఫ్రైడే రోజు మార్నింగ్ మీరు చూడండి, మార్కెట్ లో టు టచ్ అయిన తర్వాత NIFTY are BANKNIFTY, అప్పుడు మన దీంట్లో ఆప్షన్స్ ట్రేడ్ చేసిన వాళ్ళందరూ మీరు అన్ని బైక్ వచ్చాయి కాల్ ఆప్షన్స్ అన్ని ఆప్షన్ బై చేసిన వాళ్ళందరూ ఇమాజిన్ చేసుకోండి, they must made lot of money yesterday Friday రోజు. కానీ చాలామందికి అర్థం కాదు, ఎందుకంటే అది బాగా బాగా పడిపోతుంది అనుకుంటారు కదా మార్కెట్, చాలామంది సెల్లో ఉంటారు, సడన్గా రివర్స్ అయ్యేటప్పటికి అసలు అర్థం కాకుండా కన్ఫ్యూషన్లోకి వెళ్ళిపోతారు. అందుకోసం మీకు మెయిన్ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మార్కెట్ మన కంట్రోల్లో లేదు, డౌన్ వెళ్ళిపోతుంటుంది, అప్ వెళ్ళిపోతుంది, అవన్నీ పట్టించుకోకండి. వార్ ఉంది, వార్లో యుద్ధం జరిగిపోతున్నది, అవి కూడా మనకు అనవసరం. మీరు ట్రేడ్ చేస్తున్నది 6 గంటలు మాత్రమే. 9:15 నుంచి 3:30 వరకు మీరు ట్రేడ్ చేస్తారు, అందుకని ఎక్కువ ట్రేడ్ చేయరు. దీంట్లో మీకు కావాల్సింది ఏంటంటే ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మాత్రమే మీరు గుర్తించాలి. ఓపెన్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది మాత్రమే మీరు ఆలోచించాలి. ఎందుకంటే మీరు ఒక్క పైసా ఎక్కువ ఆలోచించే వేస్ట్. ఓపెన్ అయిన తర్వాత ఏం చేయాలనేది మీకు తెలియదు కాబట్టి, ఓపెన్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియదు కాబట్టి మీరు డైరెక్ట్గా చేసుకోవాల్సింది ఏంటంటే, ఓపెన్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా what you have to do is మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఫాలో అవుతూ ఓపెన్ పైన లెవెల్స్ ఏంటి, ఓపెన్ కింద లెవెల్స్ ఏంటి అనేది మీరు డైరెక్ట్గా దాని మూమెంట్ చూసుకుంటూ ఉంటే మీకు సమస్యలు అనేవి చాలా తక్కువైపోతాయి. మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయినా మీకు టెన్షన్ ఉండదు, మార్కెట్ ఎక్కడ అప్ ఓపెన్ అయినా టెన్షన్ ఉండదు, డౌన్ ఓపెన్ అయినా టెన్షన్ ఉండదు, ఎక్కడ ఏమైనా సరే మీకు టెన్షన్ అయితే ఉండదు. టెన్షన్ ఫ్రీ ట్రేడింగ్ చేసుకుంటారు. And most of the option buyers, I'm again telling you, మీరు ఫాలో అవుతున్నది spot chart of Nifty or BANKNIFTY or future chart of Nifty or BANKNIFTY చూసి ఫాలో అవుతున్నారు. అది కాదు సిస్టమ్. మీకు ఒక కాల్ ఒక పుట్ సెలెక్ట్ చేసుకోండి, స్ట్రైక్ ప్రైస్ మీద కానీ ఎక్కడైనా సరే మీ చాయిస్ సెలెక్ట్ చేసుకోండి. ఒక కాల్ మీరు strangle type straddle type select చేసుకోండి.
దాంట్లో మీకు కాల్ ఎలా మూవ్ అవుతున్నది, పుట్ ఎలా మూవ్ అవుతున్నది అనేది మీకు పక్క పక్కన పెట్టుకొని చూసుకోవడం అలవాటు చేసుకోండి. మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో మేము ఇచ్చేది ఫస్ట్ అదే ఇస్తున్నాం. మేము మీకు ఒక కాల్ ఒక పుట్ మీరు సెలెక్ట్ చేసుకొని పక్క పక్కన పెట్టుకుంటే కాల్ పెరుగుతున్నది అనుకోండి, ఆప్షన్ బయర్స్ అయితే మీరు కాల్ బై చేసుకోవచ్చు. పుట్ పెరుగుతున్నది అనుకోండి, ఆప్షన్ బయర్స్ అయితే మీరు పుట్ బై చేసుకోవచ్చు. ఒకవేళ కాల్ పెరుగుతున్నది అనుకోండి, మీరు ఆప్షన్ సెల్లర్స్ అయితే పుట్ సెల్ చేసుకోవచ్చు. రివర్స్ కాల్ పుట్ పెరుగుతున్నది అనుకోండి, మీరు ఆప్షన్ బయర్స్ అయితే కాల్ సెల్ చేసుకోవచ్చు. ఇది సింపుల్గా ఈ విధంగా చేసుకోవాలి. కానీ చాలామంది ఎస్పెషల్లీ ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మన దీన్ని మన స్పాట్ NIFTY ని చూసుకొని ఆ స్పాట్ BANKNIFTY ని చూసుకొని వాళ్ళు ఆప్షన్స్ ట్రేడ్ చేస్తూ ఉంటారు. అందుకోసమని చాలా మటుకు నష్టపోతారు చాలామంది, ఎందుకంటే only because of this. So అందుకనే please use our live buy sell signals. మాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు మా లైవ్ అనాలిసిస్ వాడిన వాళ్ళు. వాళ్ళు లైవ్ అనాలిసిస్లో మీకు ఒకటే ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకుంటే, లైవ్ అనాలిసిస్లో మీకు ఆ మూమెంట్లో సిగ్నల్ మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అంటే at that moment of trade you know the signal. అంతకుముందు ఏం జరిగింది తెలియదు, అంతకుముందు తర్వాత ఏం జరుగుతుందని మీకు ఐడియా ఉండదు. కానీ మీకు ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ లైవ్ ట్రెండ్ చార్ట్స్లో ఏంటంటే మీకు మార్నింగ్ నుంచి ఏం జరిగింది అనేది కంటిన్యూస్గా చార్ట్ చూసుకొని ఏ లెవెల్ దగ్గర వచ్చింది, ఎక్కడి నుంచి రివర్స్ అవుతున్నది, ఎక్కడి నుంచి వచ్చిందని టోటల్ క్లియర్ పిక్చర్ ఉంటుంది. మీకు ట్రేడింగ్ అనేది చాలా సింపుల్ అవుతుంది. మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడుతూ ఉంటే వాటిని వాడడం మానేసి ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అలవాటు చేసుకోండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటారో మీరు చూసుకోండి. So subscribe to MarketMaddy if you are happy with this. Thank you.